ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు ఒకటో తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఊహించని మార్పులు, ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మీరు ఈ వీడియోను మాత్రం అసలు మిస్ కావద్దండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఆగస్టు ఒకటో తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలో అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా వీరు ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు చాలా నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే వీరు ఆ పనిని పూర్తిగా వదిలిపెట్టేస్తారు. వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యమైనటువంటి ధోరణి కూడా వీరికి అధికంగానే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మేషరాశి వారు ఈ సమయంలో బుద్ధిబలంతో వ్యవహరించినట్లయితే మీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా దూరం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు అసలు మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనవసరంగా ఆందోళన పడతారు. దైవారాధన మానవద్దు. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. సృజనాత్మక ఆలోచనలతో భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోండి. మీకు
మేలు జరుగుతుంది. ఆర్థిక యోగాలు అయితే చాలా బాగున్నాయి. శుక్రబలం వలన ధన వృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. శత్రు దోషం పట్ల జాగ్రత్తగా ఉండాలి. లక్ష్య సిద్ధికి కృషి అవసరం. శుభవార్త వింటారు. ఇష్టదేవతను స్మరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మేషరాశి వారికి సమయం వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అయితే మీరు ఈ సమయంలో మీరు జీవితంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. కలలో కూడా ఊహించని పరిణామాలు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. మీ జీవితం అయితే ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు కోర్టు కేసులో కానీ ఇతరత్ర సమస్యలతో కానీ బాధపడుతూ ఉన్నట్లయితే కనుక అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కలుగుతుంది. ఈ ఆగస్టు నెల మేషరాశి స్థానికులకు కొంచెం సగటు కంటే కూడా మెరుగైన ఫలితాలను అయితే ఇవ్వబోతూ ఉంది. మునుపటి మాదిరిగానే ఈ సమయంలో కూడా మీ ఇంటి యజమాని మీ యొక్క పన్నెండవ ఇంట్లో ఉంటాడు. ఇది సాధారణంగా మంచిదిగానే పరిగణింపబడదు. కానీ శనిదేవుడు గురు నక్షత్రంలో ఉంటాడు. ఇది వారి యొక్క పని ప్రదేశాన్ని మార్చాలి అని అనుకునే వారికి మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అంటే ఉద్యోగంలో మార్పును కోరుకునే శ్రామికులు లేదా వ్యాపారం కోసం ప్రయాణించాలి అని అనుకునే వ్యక్తులు కూడా కొంచెం మంచి ఫలితాలను అయితే అందుకుంటారు. విద్యాపరంగా చూస్తే ఆగస్టు నెల సాధారణంగా సగటు కంటే కూడా మెరుగైన ఫలితాలను అయితే అందిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులతో ఉంటూనే చదువుకునే విద్యార్థులకు చదువు కొంచెం మేరకు ఆటంకం అయితే కలగవచ్చు. ఇంటి నుండి దూరంగా హాస్టల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులు మంచి ఫలితాలను పొందవచ్చు. ప్రాథమిక విద్యను అభ్యసించే విద్యార్థులకు ఈ సమయం విద్యాపరంగా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. అయితే ఈ సమయం మీకు ఉన్నత విద్యకు సగటు ఫలితాలను అందిస్తుంది. కుటుంబ విషయాలలో మీరు సాధారణంగా ఆగస్టు నెలలో సగటు కంటే మెరుగైన ఫలితాలను అయితే పొందుతారు. ఆగస్టు నెల మీ యొక్క ప్రేమ బంధం గురించి మాట్లాడినట్లయితే కనుక మీ ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు స్థానం ఈ సమయంలో అంతగా బాగాలేదు. ఆర్థికపరమైన విషయాల గురించి మాట్లాడితే ఈ నెల మీ లాభదాయక గృహానికి అధిపతి అయిన శనీశ్వరుడు మునుపటి మాదిరిగానే పన్నెండవ ఇంట్లోనే ఉంటాడు. సంపద గృహ అధిపతి స్థానాన్ని పరిశీలిస్తే సంపద గృహ అధిపతి స్థానాన్ని పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారికి శుక్రుడు ఈ సమయం ఇరవై ఒకటి వరకు కూడా మూడవ ఇంట్లో ఉంటాడు. ఈ విధంగా మీరు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ఆర్థికపరమైన విషయాల్లో చాలా వరకు కూడా అనుకూల ఫలితాలు అయితే పొందవచ్చు. సంపద గ్రాఫ్ అనేది కాస్తంత తక్కువగానే ఉన్నప్పటికీ కూడా మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మీకు ఇప్పటికే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక మీరు అప్రమత్తంగా ఉండాలి. కానీ సాధారణంగా ఈ సమయం కొత్త వ్యాధి వచ్చే అవకాశం అయితే లేదు. మీరు చేయాల్సిన పరిహారాలు మీ సామర్థ్యాన్ని బట్టి అవసరమైన వారికి ఆహారాన్ని పెట్టినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారు చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. వీరి హృదయం కూడా దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారైతే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంత ప్రేమ ఇతరులు వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ రాశి వారి శారీరకంగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన వీరికి మానసికంగా ఈ రాశి వారికి నిరంతర స్త్రీ సాంగత్యం కూడా అవసరమవుతుంది. అయితే దీనివల్ల వృద్ధాప్యంలో కూడా వీరి జీవిత భాగస్వామి చేతులు వీరు కీలుబొమ్మగా మారక తప్పదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖల్లో రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరం. అయితే ఆవేశములు తీసుకున్న నిర్ణయం కారణంగా వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.